ఛానల్లోకి స్వాగతం. మీనా రాశి వారికి డబ్బు కన్నా విలువైంది దక్కబోతోంది. మీనా రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా డబ్బు కన్నా విలువైంది వారికి ఏం దక్కబోతోంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు రేవతి 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరిది, అంటే 12వ రాశి. ఈ మీనరాశిని శరీరాశి అని, ద్విస్వభావ రాశి అని, జలతత్వం కలిగిన రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపు మరొకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడింది. మీనరాశి వారు వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడవుతుంది. మంచితనంతో ఆస్తులను కూడా, ధనాన్ని కూడా సంపాదించగలుగుతారు. మంచి ఆశయం కోసం, మంచివారి సాంగత్యం కోసం, భాగస్వామ్యం కోసం ఎదురుచూస్తారు. ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల వల్ల విఘాతం కలుగుతుంది. ఆచార వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కూడా కలిగి ఉంటారు. మీనరాశి వారు ఎక్కువగా స్థానాభిలాష కలిగి ఉంటారు. ఉన్నత స్థానాల్లో బంధువులను కలిగి ఉంటారు. వారి సహాయ సహకారాలు నామమాత్రంగా ఉన్నా బాధ్యతలు మాత్రం వీరికి ఎక్కువగా ఉంటాయి. మీనరాశి వారికి కళ, సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటుంది. అయితే అతి త్వరలో మీనరాశి వారికి డబ్బు కన్నా విలువైంది దక్కబోతుంది. డబ్బు కన్నా విలువైనటువంటి బంధాలను, అనుబంధాలను వారు పొందుకోబోతున్నారు. అంటే అంతకుముందు మీ జీవితంలో ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే, సన్నిహితులు కానీ, స్నేహితులు కానీ, బంధువులు కానీ, కుటుంబ సభ్యులు కానీ మీకు విభేదాల కారణంగా దూరమై ఉన్నా సరే, లేకపోతే కనుక నూతన వ్యక్తుల పరిచయం, వారితో బంధం బలపడటం, ఇటువంటి అంశాలైతే మీనరాశి వారి యొక్క జాతకం ప్రకారం అతి త్వరలో వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అంటే డబ్బు కన్నా విలువైనటువంటి బంధాలను, ప్రేమానురాగాలను మీరు పొందుకోబోతున్నారు. అలాగే కోల్పోయినటువంటి బంధాలను, విచ్ఛిన్నమైనటువంటి బంధాలను తిరిగి నిలబెట్టుకోగలుగుతారు. అలాగే కొత్త వ్యక్తుల పరిచయం కావచ్చు, అలాగే కొత్త బంధువులు మీ జీవితంలోకి రావటం కావచ్చు. ఈ విధంగా జరిగి ప్రేమానురాగాలను పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. ఈ విధంగా మీ యొక్క జీవిత భాగస్వామి నుండి డబ్బు కన్నా విలువైన ప్రేమానురాగాలను మీరు పొందుకుంటారు. ఈ విధంగా మీనరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే అతి త్వరలో మీరు బంధాలను, బంధుత్వాలను కలుపుకోబోతున్నారు. అలాగే విడిపోయినటువంటి బంధాలను తిరిగి కలుపుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన వ్యక్తి యొక్క రాక మీ జీవితంలోకి ఉంటుంది. ఈ విధంగా నూతన వ్యక్తి రాక అనేది మీ జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను తీసుకుని వస్తుంది. అమితమైన ప్రేమానురాగాలు కూడా వారు మీ పైన చూపిస్తారు. ఈ విధంగా నూతన వ్యక్తి యొక్క పరిచయం కావచ్చు, లేకపోతే వారితో బంధుత్వం కావచ్చు, మీ జీవితంలో మీకు డబ్బు కంటే విలువైనటువంటి ప్రేమానురాగాలను అందిస్తుంది. కోల్పోయిన బంధాలను మీరు తిరిగి సాధించుకోగలుగుతారు. ఈ విధంగా మీనరాశి వారి యొక్క జాతకం ప్రకారం అతి త్వరలో వారు డబ్బు కన్నా విలువైనటువంటి బంధాలను, అనుబంధాలను, ప్రేమానురాగాలను పొందుకోబోతున్నారు. అయితే మీనరాశి వారికి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్ కలర్. మీరు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల చేపట్టిన పనులన్నీ కూడా వేగంగా సాగుతాయి. అదృష్ట అంకెలు వచ్చేసి 1, 3 మరియు 4. అయితే 5, 6 అంకెలు మాత్రం అశుభ అంకెలుగా పరిగణించబడతాయి. మీనరాశి వారిపై బృహస్పతి గ్రహ ప్రభావం ఉండటం వల్ల గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజు తలపెట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. దీంతో పాటు సోమవారం మరియు మంగళవారం కూడా మీకు అదృష్ట రోజులే. బుధవారం మాత్రం అశుభదినం. ఈ రోజు నూతన కార్యక్రమాలు చేపట్టకపోవటమే మంచిది. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను, స్తోత్రాలను పఠించడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథులు మరియు శుభదినాల్లో సూర్యుడికి నీటిని సమర్పించండి. పసుపు లేదా చందనం తిలకాన్ని ప్రతిరోజు మీ నుదుటిపై రాయండి. ఈ విధంగా చేస్తే ఇంకా మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూసారు కదండి, మీన రాశి వారికి డబ్బు కన్నా విలువైంది ఏమి దక్కబోతుంది, వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.